అస్సలాము అలైకుం my friends, welcome to my recipe 78. ఎంతో టేస్టీగా కమ్మగా ఉండే పనస పొట్టు ఫ్రై అయితే చూడబోతున్నాం. రండి ఫ్రెండ్స్, వీడియోకి వెళ్ళిపోదాం. ముందుగా పనస పొట్టుని ఇలాగా ఒక పావు కేజీ పనస పొట్టు ఇది ఒక 2 సార్లు నీటిలో కడిగేసి ఇలా నీటిలో ఉంచుకోవాలి. అలాగే ఒక్క ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకోవాలి. ఒక 2-3 పచ్చిమిరపకాయలు కట్ చేసుకోవాలి. పోపు దినుసులు, కరివేపాకు, కొత్తిమీర ఇలా తీసుకోవాలి. అలాగే ఇలా స్టవ్ మీద అయితే నీళ్ళైతే పెట్టేసుకోవాలి. నీళ్ళు మరిగిన తర్వాత ఇలాగ పనస పొట్టుని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా ఆయిల్, పనస పొట్టు కొద్దిగా ఉడికేంత వరకు అయితే ఉడికించుకోవాలి. ఒక 3-4 నిమిషాలు అయితే పనస పొట్టు అయితే ఉడికిపోద్ది. 3-4 నిమిషాల తర్వాత పనస పొట్టు ఉడికిందా లేదా అని చూసుకోవాలి. ఇప్పుడైతే పనస పొట్టు అయితే ఉడికిపోయింది. ఇప్పుడైతే ఇలాగా దించుకొని ఈ వాటర్ అంతా వడకట్టేయాలి. అలాగే స్టవ్ మీద ఇప్పుడు ఇంకొక కళాయి అయితే పెట్టుకోవాలి. ఇలా కళాయి పెట్టేసిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసిన తర్వాత పోపు దినుసు వేసుకోవాలి. పోపు దినుసు చిటుపట్లు ఆడిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అయితే వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసిన తర్వాత ఫ్రై చేయాలి. ఇలాగ కొద్దిగా వేగిన తర్వాత పచ్చిమిరపకాయలని నిలువుగా కొద్దిగా కట్ చేసుకుని వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని కొద్దిగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వచ్చి కారపొడి, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని బాగా పిండి రసం తీసుకొని ఇలాగైతే ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత బాగా దగ్గర పడేంత వరకు అయితే ఉడికించుకోవాలి. చూసారా, ఇలాగ అవ్వాలి. ఇలా బాగా దగ్గరికి అయిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న పనస పొట్టుని ఇందులో అయితే వేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా అయితే కలుపుకోవాలి. సింపుల్గా అయిపోద్ది పనసపొట్టు ఫ్రై అయితే, తొందరగా అయిపోద్ది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అన్నంలో కలుపుకొని తినడానికి చాలా బాగుంటుంది. అలాగే సైడ్ డిష్గా కూడా బాగుంటుంది. ఇప్పుడు ఉప్పు కారం సరిపోయిందో చూసుకొని ఇప్పుడైతే కొద్దిగా అయితే ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు అయితే సరిపోలేదు. ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక 2-3 నిమిషాలకైతే ఇలా ఒక్కసారి మూత పెట్టుకొని తీసుకొని కలుపుకోవాలి. ఎందుకంటే పనసపొట్టు కొంచెం చిన్న తడి ఉంటుంది, ఆ తడి అంతా పోయేంత వరకు ఇలా మూత పెట్టుకొని కలుపుకోవాలి. పనస పొట్టుతోటి నేను గ్రేవీ కూడా చేసేసాను వీడియో, అది కూడా కావాలంటే చూడండి. ఇప్పుడైతే పనసపొట్టు ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇలా కొత్తిమీర చల్లుకొని బాగా కలుపుకొని అన్నంలోకి కలుపుకోవటానికి బాగుంటుంది. అలాగే సైడ్ డిష్గా కూడా బాగుంటుంది. అలాగే ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసేవారైతే ఒక లైక్ అయితే కొట్టేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ.